5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. వివిధ జిల్లాల్లో కోలాహలంగా క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారాలు. డిస్ట్రిక్ట్ V106A జిల్లాలో కార్డ్స్ కార్యక్రమాలు సక్సెస్.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
District news. వివిధ జిల్లాల్లో కోలాహలంగా క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారాలు. V102A జిల్లా Vasavi club Vanitha Bhagyanagar. V102A జిల్లా రీజియన్ 3 జోన్ 3 వనితా భాగ్యనగర్ క్లబ్ ప్రమాణ స్వీకారం చార్టర్ ప్రెసిడెంట్ యాదా మంజుల అపార్ట్మెంట్లో కోలాహలంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఎర్రమళ్ల శ్రవణ్ కుమార్ హాజరయ్యారు. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న గవర్నర్ సూరిశెల్లి నరసింహ గుప్తా నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా గంధం సునీత, సెక్రటరీగా నేతి అర్చన, ట్రెజరర్గా సరాబు విజయలు ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary Vadakattu Vijay Kumar, district treasurer Ikulla Padmaja, Alladi Parameshwar, district incharge Ramesh, Neela Vijayalakshmi, RC Kalakonda Vasanthi, RS Ganesh, జెడ్సీలు సఖిలం సబిత, DCO కూర సరిత, కంచకూరి మంగ, నళిని కుమారి, ఇరుకుళ్ల నాగభూషణం, జూలూరి గోపీకృష్ణ, ఉప్పల అపన్న, గుడిపాటి భువనేశ్వరి, క్లబ్ అధ్యక్షులు గుడాల పద్మజ హాజరయ్యారు. తక్షణ పూర్వ అధ్యక్షులు ఉప్పల సంధ్య నూతన అధ్యక్షురాలికి కాలరు, బ్యానరు స్వీకరించారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాలలో భాగంగా పేద మహిళలకు చీరలు, నిత్యావసర సరుకులు అందజేశారు.
V106A జిల్లా వాసవి క్లబ్ బుగ్గపాడు కపుల్స్. V106A జిల్లా వాసవి క్లబ్ బుక్కపాడు కపుల్స్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న గవర్నర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్ వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా కొనకళ్ల సతీష్, సెక్రటరీగా మాడా సాయిరాం, ట్రెజరర్గా వేముల లక్ష్మీనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ రేగూరి హనుమంతరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Cabinet secretary Golla Radhakrishnamurthy, cabinet treasurer Masetti Varaprasad, vice governor Dara Narasimharao, international programme coordinators Dara Mallikarjunarao, Gundu Srinivasarao, Somisetti Sridhar, RC Attuluri Purushottamarao, region secretary Bhogavalli Rambabu, zone chairman Pokuri VSS Krishnaprasad, జిల్లా ఆఫీసర్లు ఏపూరి పురుషోత్తమరావు, దూబకుంట్ల వీరరాఘవులు, పసుమర్తి వెంకటేశ్వరరావు మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V101A జిల్లా కాజీపేట వాసవి క్లబ్బులు. V101A జిల్లా వాసవి క్లబ్ కాజీపేట, వనితా కాజీపేట నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం మల్లికార్జున స్వామి కళ్యాణ మండపంలో కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా international joint secretary Dodda Mohan Rao పాల్గొన్నారు. ఇంకా కార్యక్రమంలో cabinet secretary Nutan Kumar, cabinet treasurer Pabbathi Nagabhushanam, vice governor Gummadavelli Satyanarayana, Vemisetti Kishore, RCM Sampath, ZC Ramanujam పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాల్లో భాగంగా 10 నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V205A జిల్లా సంతనూతలపాడు వాసవి క్లబ్బులు. V205A జిల్లా వాసవి క్లబ్ సంతనూతలపాడు, వాసవి క్లబ్ మహిళా సంతనూతలపాడు నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ పేర్ల వెంకట సత్యనారాయణ నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాల్లో భాగంగా నిరుపేద మహిళకు వెట్ గ్రైండర్ అందజేశారు. అనాథ బాలబాలికలకు బియ్యం బస్తాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేశారు.
V207A జిల్లా Vasavi club youth Markapuram. V207A జిల్లా Vasavi Club యూత్ మార్కాపురం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అమ్మవారిశాల దేవస్థానంలో కోలాహలంగా జరిగింది. నూతన ప్రెసిడెంట్గా డాక్టర్ బైసాని శ్రీను, సెక్రటరీగా కార్తీక్, ట్రెజరర్గా కె కిషోర్ల చేత గవర్నర్ ఎంవి రమేష్ బాబు ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ ఆఫీసర్ నారాయణం తులసి స్వప్న పాల్గొన్నారు. జిల్లా కేబినెట్ ఆఫీసర్లు, పట్టణ Vasavi Club ఆఫీసర్లు పాల్గొన్నారు. V106A జిల్లాలో కార్డ్స్ సమావేశాలు సక్సెస్. రీజియన్ 3 V106A జిల్లా రీజియన్ 3 కార్డ్స్ సమావేశం కోలాహలంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీదిరాల లింగయ్య హాజరయ్యారు. వాసవి అమ్మవారి పూజ ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. రీజియన్ చైర్మన్ ఓలేటి బాబురావు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. జిల్లా ఆఫీసర్లు, జోన్ చైర్పర్సన్లు, అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రీజియన్ 1 V106A జిల్లా రీజియన్ 1 చైర్మన్ ఊటుకూరి లక్ష్మీనరసింహారావు అధ్యక్షతన కార్డ్స్ సమావేశం విజయవంతంగా ముగిసింది. Vasavi club Vanitha old club road Khammam president Puvvada Umarani, secretary Burle Jhansirani, treasurer Gummadavelli Lavanya తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.